కన్యారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. వ్యాపార విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు స్తంభిస్తాయి. కొన్ని కారణాల నిమిత్తం ప్రస్తుత పరిస్థితుల రీత్యా మీరు చేయాలనుకున్న పనులు పూర్తి స్థాయిలో చేయలేక నిరాశ చెందే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఇంట్లో కొంతమందికి ఆరోగ్యం సహకరించక వాళ్ళు మీకు సహకరించవలసినటువంటి అంశాలు, సహాయం చేయవలసినటువంటి విషయాలు ఆగిపోయే విధంగా పరిస్థితులు ఉంటాయి. మీరు ఎంతకాలం నుండో నిరీక్షిస్తున్న ఒక శుభవార్తను మాత్రం వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ద్వితీయ వివాహ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో నెమ్మది నెమ్మదిగా ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీరు ఆశిస్తున్నటువంటి ఫలితాలు, ప్రతిఫలాలను మాత్రం అందుకోగలుగుతారు. అంటే కార్యక్రమం జరగాలి, మనం వేరే ఊరికి వెళ్ళాలి, ఉదాహరణకి రిజిస్ట్రేషన్ ఉన్నది, మనం అనుకున్న టైం ప్రకారంగా వాళ్ళు ధనం మనకి చెల్లిస్తారు. కానీ ఏదైతే ఈ పరిస్థితులు, రిజిస్ట్రేషన్లు, డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి ఒప్పందాలు ఉన్నాయో అవి మాత్రం పోస్ట్ పోన్ అవుతాయి. ఒకందుకు మంచే జరుగుతోందని మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. వాహన భద్రత విషయంలో, ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా విషజ్వరాలు, అనారోగ్యాలు ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. మీ వంతుగా మీరు చేసే పని బాధ్యత సక్రమంగా నిర్వహించగలుగుతారు. అవతల వారి నుండి రావాల్సిన ప్రతిస్పందన మాత్రం ఆలస్యం అవుతుంది. మనం ఏమైనా తప్పులు చేశామా, మనం కరెక్ట్గానే నడుచుకున్నామా లేదా, ఈ రకమైనటువంటి ఆలోచనలు భావోద్వేగాలకు గురవుతారు. ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే ఉద్యోగం చేజారిపోతుంది కదా, మన పరిస్థితి ఏంటి అన్న విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ మీ ఉద్యోగానికి ఏ ఇబ్బంది లేదు. అంతగా మీకు అనుమానం ఉంది, బాధ కలుగుతున్నట్లయితే ద్వాదశ ఆదిత్య నామాలను ప్రతిరోజు 11 మార్లు పఠించండి. ఉద్యోగరీత్యా ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి క్రమేణా తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. కొన్ని కారణాల నిమిత్తం ఉద్యోగానికి, కార్యాలయానికి కొంతకాలం దూరంగా ఉండే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇంట్లో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళ దగ్గర మీరు ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంతాన సంబంధమైన విషయాలలో తగు జాగ్రత్తలు అవసరము. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి అంతంత మాత్ర ఫలితాలే అందుతాయి. ఆరోగ్య విషయంలో ప్రత్యేకించి మానసిక ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఇది గ్రహించి మెలగండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్ర పారాయణ్ణి క్రమం తప్పకుండా చెయ్యండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు, కార్యాలయంలో ఒత్తిడి, కుట్రలు ఎక్కువగా జరుగుతున్నట్లయితే సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. అనుకున్న విధంగా మంచి ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. చేస్తున్న ఉద్యోగానికి కూడా భద్రత ఏర్పడుతుంది. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.